ధరణి మీద వెలిగే గొప్ప దక్కన్ పండుగ, ఆడబిడ్డకు స్వాగతమనే సక్కని పండుగ. ధరణి మీద వెలిగే గొప్ప దక్కన్ పండుగ, ఆడబిడ్డకు స్వాగతమనే సక్కని పండుగ. పుడమి పురుడు పోసే పూల సుక్కల పండుగ, పూల కొమ్మలు పసుపు గొమ్ములు మొక్కుల పండుగ. జగమంతా ఆడే జేజమ్మ పండుగ, జగమంతా ఆడే జేజమ్మ పండుగ. బతుకు పూలు అద్దే బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ. ధరణి మీద వెలిగి గొప్ప దక్కన్ పండుగ, ఆడబిడ్డకు స్వాగతమనే సక్కని పండుగ. రేలా పూతల రేలా పాటల వాగుల వంకట, సెరువు గట్టున సేను సెలకల పాటల ఊటంట. గుమ్మిగూడిన పాల పిట్టల చిలకల జోరంట, కూని రగల పడుతుల కడి గొంతులు విప్పంట. పాల పుంతల మెరిసే బతుకమ్మ దొంతుట, అలల మీద కురిసే దీపాల కాంతట. తిగ తిగనాలో వైరమా పూల తిగనాలో వైరమా, రంగు రంగుల పూలో వైరమా రాసి పోసిన పూలో వైరమా, సినుకు సినుకు పూలో వైరమా చిత్రమైన పూలో వైరమా, వాడిపోని పూలో వైరమా వన్నె తగ్గని పూలో వైరమా. పచ్చని పల్లెకు పండుగొచ్చింది ఇయ్యాల, ఊరు ఊరంతా ఊగుతున్నది ఉయ్యాల. పచ్చని పల్లెకు పండుగొచ్చింది ఇయ్యాల, ఊరు ఊరంతా ఊగుతున్నది ఉయ్యాల. పసుపు పారాని పట్టుబట్టలకు పుయ్యాల, చంటి బిడ్డల బతుకమ్మ నెత్తుక మొయ్యాల. సిలికలు వాలిన సెట్టోల సెరువు గట్టే మురిసేనే, ఎండికొండ సెరువు ఇంద్రధనసే మెరిసేనే. పువ్వుల మీద పువ్వులు పెడితే పూలన్నీ శివలింగాల రూపం బోలే పూలన్నీ. పువ్వుల మీద పువ్వులు పెడితే పూలన్నీ నాగుబాముల పుట్టల తీరో పూలన్నీ. పువ్వుల మీద పువ్వులు పెడితే పూలన్నీ గుడి మీద గుడి గోపురం పూలో పూలన్నీ. పువ్వుల మీద పువ్వులు పెడితే పూలన్నీ సూర్యచంద్రుల సుక్కల బోలే పూలన్నీ. ధరణి మీద వెలిగే గొప్ప దక్కన్ పండుగ, ఆడబిడ్డకు స్వాగతమనే సక్కని పండుగ. ధరణి మీద వెలిగే గొప్ప దక్కన్ పండుగ, ఆడబిడ్డకు స్వాగతమనే సక్కని పండుగ. పుడమి పురుడు పోసే పూల సుక్కల పండుగ, పూల కొమ్మలు.
Kataram విలేజ్లో ఉన్నాం. ఇక్కడ బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా బతుకమ్మ పండుగను అందరూ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ మనతో మాట్లాడడానికి చిన్న పాపలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పు నాన్న, నీ పేరేంటి?
భవ్యోష్ణ.
భవ్యోష్ణ. ఏ క్లాస్ నువ్వు?
First class.
First class. Bathukamma ఆడావా? ఎట్లా ఆడినావు?
మా మమ్మీ వాళ్ళు పేర్చుకొని ఇక్కడికి తీసుకొస్తే ఆడాం.
ఆడినావా? హ్యాపీగా ఉన్నావా ఈరోజు? నీ పేరేంట్రా?
ఇప్సిక.
ఇప్సిక. ఇప్సిక, బతుకమ్మ ఆడినావా?
ఆడినా.
ఎట్లా ఆడినావు?
సూపర్.
సూపర్. బతుకమ్మ పేర్చిల్లా మీరు? మీ మమ్మీ వాళ్ళు ఏరి? ఓకే ఓకే ఓకే, చూడు, ఏ క్లాస్ నువ్వు?
ఫస్ట్.
First class. Wow, చాలా బాగా మాట్లాడుతున్నా. నీ పేరేంటి నాన్న?
శ్రీనిధి.
శ్రీనిధి. ఏ క్లాస్?
ఫస్ట్.
బతుకమ్మ ఆడినావా? బతుకమ్మ ఏది మీది?
మా బతుకమ్మ.
మీ మమ్మీ పేరేంటి? మమ్మీ పేరేంటి?
అనుష.
అవునా, మీరిద్దరు ట్విన్సా? ట్విన్సా ఇద్దరు? సిస్టర్సా? అవునా, నీ పేరేంటి?
వైష్ణవి.
వైష్ణవి. బతుకమ్మ ఆడినావా? బతుకమ్మ పేర్చుకున్నారా? ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third class. Wow, ఇక్కడ చిన్న పిల్లలు బతుకమ్మని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి కాటారం మండలం కాటారం విలేజ్లో బతుకమ్మని అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ సత్యనారాయణతో శృతి, RBNEWS.